గోనే ప్రకాష్ గారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ఆప్తమిత్రుడు. ఆయన ఈరోజు రెండు విషయాలు మాట్లాడాడు. రెండు విషయాలలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పిచ్చకాయలు పిచ్చుకొని అల్లాడిపోతున్నారు. అందులో మొట్టమొదటి విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఉంటే ఇండియా కూటమిలోనన్నా ఉండు, లేదా ఎన్డీఏ కూటమిలోనన్నా ఉండు, లేదు నీ దగ్గర క్యాపబిలిటీ ఉంది, కెపాసిటీ ఉంది, దమ్ముంది, నేను ఎవరి కూటమిలో కలవలేను, ఆ కలవటానికి నాకు ఇష్టం లేదు, నేను ఒక ఇండివిజువల్గా ఒక కూటమిని తయారు చేయాలి అనుకుంటే ఒక థర్డ్ ఫ్రంట్ ఏర్పాటు చేసుకుని అందులో ఉండాలి. కానీ నాకు అర్థం కాకుండా అడుగుతున్నాను, అసలు నువ్వు ఏ కూటమి తరపున ఉంటావో ఎక్కడ ఉంటావో ఎవరికి తెలియని పరిస్థితి అంటూ ఆయన మాట్లాడటం కూడా ఒక రకంగా చెప్పాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వాడాడు. సో అది మనం మాట్లాడటం భావ్యం కాదేమో, కానీ ఆయన చెప్పిన దాని ప్రకారం అయితే ఒక 100కి 100% నిజం ఏంటయ్యానంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ఈ ఎన్డీఏ కూటమితోటి అడుగులు వేయలేక ఎనుదిరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు గారు భాగస్వాములు అయి ఉన్నారు, pawankalyan గారు భాగస్వాములు అయి ఉన్నారు. కాబట్టి వాళ్ళతో దోస్తానా కటిఫ్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద పోరాడలేడు. పోరాడితే కేసులు ఉన్నాయి కాబట్టి జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మొన్న కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చారు కాబట్టి ఆ చట్ట ప్రకారం ఎవరైనా తీవ్రమైనటువంటి ఆర్థిక నేరాపాలలో అందుకుంటూ నేర ఆరోపణలు తీసుకొని 30 రోజులు జైల్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు లైఫ్ లాంగ్ ఇక సీఎంగా పోటీ చేయడానికి అర్హత లేదు. ఈ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి మీద ఆల్రెడీ 11 ఈడీ కేసులు మొత్తం పైనే ఉన్నాయి. దాదాపుగా 18 సిబిఐ అటాచ్మెంట్ ఉంది. కాబట్టి ఈ కేసులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి ఎక్కడైనా ఎన్డీఏ కూటమి మీద పోరాడేటువంటి శక్తి లేదు. మరి ఎన్డీఏతో పోరాడలేనప్పుడు ఇండైరెక్ట్గా ఎన్డీఏకి మద్దతు ఇస్తాడా అంటే జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు మద్దతు అడిగిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి మద్దతు కావాలని తెలుసుకున్న ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి పోయి మద్దతు ఇస్తాడు. మరి ఇదేంట్రా బాబు, ఇక్కడే వైఎస్ఆర్సీపీ పేటీఎం గాలే మన్న పులి, మన్న మామూలుగా లేదు, కింగు, రింగ్ మాస్టర్, అట్లాగే మా అన్న కేంద్రంలో చక్రాలు తిప్పడానికి కీలక పాత్ర పోషిస్తాడు అంటారు. కానీ అక్కడ కేంద్రం దగ్గరికి వెళ్ళేసరికి ఏం లేదు, అంతా కూడా గులాంగిరి చేయటానికి jagan గారు రెడీగా ఉన్నారు. మరొక పక్క కాంగ్రెస్ పార్టీ తోటి టైప్లోకి వచ్చి ఏదైతే తన చెల్లెలు గుండా తనకి రాజకీయ భవిష్యత్తు ఇబ్బంది పెడుతున్నారో దాన్ని కట్ ఆఫ్ చేయడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా తన రాజకీయ ప్రయోజనాలు తన ప్రయోజనాలు తప్పనిచ్చి కేవలం రాష్ట్ర ప్రయోజనాలు కానీ ఇంకే ప్రయోజనాలు కానీ దృష్టిలో పెట్టుకొని ఆయన ఎప్పుడు రాజకీయాలు చేయలేదని వాస్తవ విషయం. కాకపోతే సోషల్ మీడియాలో వాళ్ళకు ఉన్నటువంటి పేటీఎం పప్పీస్ గాళ్ళు పెద్ద ఎత్తున ఆయనకి జాకీలేసి మా జగనన్న వీరుడు, మొగాడు, మొనగాడు, మా అన్నకి ఎదురు లేదు, మా అన్న అని అంతటోడు ఇంతటోడు అని అంటారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఇలా బేస్ మీద వచ్చి ఎస్ నేను ఎన్డీఏ కూటమికి అనుకూలం అని చెప్తాడా, లేకపోతే ఇండియన్ కూటమికి అనుకూలం అంటాడా, లేకపోతే తృతీయ ఫండ్కి నేను అనుకూలమా అంటాడా? ఏది ఏమైనా అంటే ఏం లేదు, సింహం సింగిల్గా వస్తుందని డైలాగ్ కొడతాడు. అరే సింహం సింగిల్గా వస్తున్నప్పుడు కేంద్రంలో కూడా సింహాన్ని సింగిల్గా ఎదుర్కోవాలి కదా, కేంద్రాన్ని కూడా ఎదుర్కోవాలి కదా నువ్వు. కానీ కేంద్రం దగ్గరకు వచ్చేసరికి మోదీ గారికి, అమిత్ షా గారికి కాళ్ళకు నమస్కారం చేస్తావు. మరి ఈ సంస్కృతి ఏంటి, ఈ విధానం ఏంటి, ఎందుకు చేస్తున్నావు, ఏంటి కథ అని అంటే తనకున్నటువంటి కేసుల భయం, తనకున్నటువంటి తప్పుడు కేసులు, ఎక్కడ కేసులు శిక్షకి బెయిల్ రద్దు అయితే తను జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. జైలుకి వెళ్తే ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో ముఖ్యమంత్రిగా పనిచేయడానికి అర్హత పోతుంది అనేటువంటి దాంతో ఆయన తకదిమి తళాంగుదిత్తా తళాంగుదిత్తా అంటూ కథాకళి కూచిపూడిలాగా డాన్సులు వేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి గోనె ప్రకాష్ గారు గట్టిగా మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం లిక్కర్ కేసుని ఆల్రెడీ ఛేదించేసింది. అయితే పూర్తి సాక్ష్యాధారాలతో సహా అవి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ బయటకు వచ్చే ఛాన్స్ లేకుండా కోర్టులో ప్రొడ్యూస్ చేసి అతన్ని అరెస్ట్ చేయించాలి అనేటువంటి దానితో చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయం తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ఇక 4 ఏళ్లలో ఇంకొక ఏడాది తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి మెడకి లిక్కర్ కేసు ఉచ్చు దిగబడింది అనేది వాస్తవ విషయం అని చెప్పాడు. ఆయనలాగా పిచ్చి పిచ్చిగా ఆధారాలు లేనటువంటి పిచ్చి కేసులు పెట్టడం, లేకపోతే అక్రమ అరెస్టులు చేయటం కాకుండా పక్కా ఎవిడెన్స్ తోటి న్యాయస్థానం తలుపు తట్టినా పక్కా ఆధారాలతోటి కోర్టుకు సబ్మిట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధమై ఉంది. దానికి తగ్గ ఆధారాలన్నీ కూడా కలెక్ట్ చేసే పనిలో పూర్తి స్థాయిలో నిమగ్నమైంది. నాకు తెలిసి ఇక 2-3 నెలల్లో జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చుబడినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని చెప్పేసి కూడా గోనె ప్రకాష్ గారు చెప్పారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటే 100కి 100% నిజం. కూటమి ప్రభుత్వం పూర్తి ఆధారాలను సేకరించుకున్న తర్వాతే ఆధారాలన్నిటికీ ఎటువంటి న్యాయ సలహాకి వెళ్ళినా, ప్రత్యర్థికి న్యాయ సలహాలకు వెళ్ళినా కూడా న్యాయస్థానంలో చిక్కు ఎదురయ్యే విధంగానే అన్ని విధాలుగా అష్టదిగ్బంధనం చేస్తున్నమాట వాస్తవ విషయమే. పక్కా ఎవిడెన్స్ని కలెక్ట్ చేస్తున్నమాట వాస్తవ విషయమే. అంతేకాకుండా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి విచారణ చేసే కొంది వచ్చే కొన్ని విస్తుపోయే నిజాల్ని ప్రజల్లో ఉంచడం ద్వారా కనీసం అట్లీస్ట్ రేపు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ లేకపోతే వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలిసి ప్రజల్లో క్షేత్రంలో ఆగమేఘాల మీద ధర్నా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. అయితే ప్రజలకు ఈ స్కామ్ ఎంతవరకు జరిగింది, ఏంటి, ఎంతమంది బాధితులు ఉన్నారు, ఎన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు మారాయి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాధితమైన కుటుంబాల పరిస్థితి ఏంటి, కేవలం jagan తన ధనాశ కోసం ఇంతమంది జీవితాలు నాశనం చేశాడు, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేటువంటి చెప్పే ప్రయత్నం చేయాలన్నదే ఒక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి వ్యూహం. ఎందుకంటే ఒక రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తిగా అది తూచా తప్పకుండా పాటించాలి. అలా కాకుండా ఏదో ఆధారాలు దొరికాయి కదా కోర్టులో ప్రొడ్యూస్ చేసి మళ్ళీ బెయిల్ వచ్చేలా బయటకు వస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మీద సింపతి అనేది మొదలవుతుంది. ఆ సింపతి లేకుండా ప్రజాక్షేత్రంలో jagan తప్పు చేశాడు, అందుకే జైలుకి వెళ్ళాడు అనేటువంటి దాన్ని నిరూపించాలన్నదే కూటమి ఆశ. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమితోటి దోబూచులాడటం అనేది ఆ వల్ల కొంత జగన్మోహన్ రెడ్డికి ప్రొటెక్షన్ లభిస్తుంది. కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఈ లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళేది మాత్రం కంపల్సరీ. ఆల్రెడీ ఉన్న కేసుల్లో కూడా బెయిల్ రద్దు అయితే జగన్మోహన్ రెడ్డి గారి జీవితం ఇక శ్రీకృష్ణ జన్మస్థానంలోనే మగ్గిపోతుంది. ఈ రెండు తెలుసు కాబట్టి ఆయన ప్రజల్లో ఎక్కడెక్కడ ధర్నాలు జరుగుతాయా, ధర్నాలు జరిగే అవకాశాలు ఉంటాయా, అందులో పెద్ద ఎత్తున జన సమీకరణాలు చేసి జనాన్ని తరలించేసి నా క్రేజ్ ఎంత ఉంది అనేటువంటి దాన్ని ప్రూవ్ చేసుకోవాలన్నదే జగన్మోహన్ రెడ్డి ఆరాటం. తద్వారా ఆయన ఒక ప్రొటెక్షన్ లేయర్ని ఏర్పాటు చేసుకోవాలని ఈ ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే గోనె ప్రకాష్ గారు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రస్తుతం శిఖండి రాజకీయాలు నడుస్తుంది అనేది మాత్రం 100కి 100% నిజం.